సో ఆ రోజు జరిగిన విషయాన్ని కామినేని గుర్తు చేస్తే బాలయ్యకి కోపం వచ్చి ఆయన ఆ స్థాయిలో మాట్లాడారు. అండ్ మాట్లాడుతూ మాట్లాడుతూ ఈ విషయంలో చిరంజీవి పేరు కూడా ప్రస్తావించడంతో ఇప్పుడు చిరంజీవి ఒక పత్రికా ప్రకటన రిలీజ్ చేశారు. దీనికి సంబంధించి ప్రస్తుతం నా చేతిలో ఉన్న పత్రికా ప్రకటన నేను చదివి వినిపిస్తాను, చిరంజీవి ఏం చెప్పారు. సో సెప్టెంబర్ 25న జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశంలో గౌరవ శాసనసభ్యులు శ్రీ కామినేని శ్రీనివాస్ గారు మాట్లాడిన అంశంపై గౌరవ శాసనసభ్యులు శ్రీ నందమూరి బాలకృష్ణ గారు స్పందిస్తూ మాట్లాడిన మాటల్లో నా పేరు ప్రస్తావనకు రావడం జరిగింది. అసెంబ్లీ వేదికగా గౌరవ సభ్యులు శ్రీ బాలకృష్ణ గారు మాట్లాడుతూ కామినేని శ్రీనివాస్ గారు చెప్పినట్లుగా చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడు అన్నది అబద్ధం, గట్టిగా ఎవ్వడూ అడగలేదు అక్కడ అంటూ ఆయనంత పెద్ద గట్టిగా చెప్తే ఈయన దిగొచ్చాడంట, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ని కలవనన్నాడంట అంటూ ఒకంత వ్యంగ్యంగా చెప్పడాన్ని నేను టీవీ ఛానల్స్ లో ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూశాను అని చిరంజీవి రాసుకొచ్చారు. అండ్ ఈ అంశంలో నా పేరు ప్రస్తావనకు వచ్చింది కనుక నేను ప్రజలకి వివరణ ఇవ్వదలుచుకున్నాను అని చెప్తున్నారు. సో రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగు సినీ పరిశ్రమకు చెందిన కొంతమంది నిర్మాతలు, దర్శకులు, ఫిలిం ఛాంబర్ ప్రతినిధులు నా దగ్గరకు వచ్చి సినిమా నిర్మాణ వ్యయం పెరుగుతున్నందున సినిమా టికెట్ల ధరల పెంపుదల గురించి రాష్ట్ర ప్రభుత్వంతో మీరు మాట్లాడితే బాగుంటుందని, అందుకు ఆయన్ని చొరవ తీసుకోమని కోరారని చిరంజీవి రాసుకొచ్చారు. అప్పుడు నన్ను కలిసిన వారిలో శ్రీ రాజమౌళి గారు, శ్రీ కొరటాల శివ గారు, శ్రీ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు, శ్రీ మహేష్ గారు, శ్రీ ఎన్టీఆర్ గారు, శ్రీ డివివి దానయ్య గారు, మైత్రి మూవీస్ వారు, ఇంకా ఇద్దరు ముగ్గురు ప్రముఖులు కూడా ఉన్నారు నన్ను వచ్చి కలిసిన వాళ్ళు అని చెప్తున్నారు చిరు. సో వాళ్ల సూచనల మేరకు నేను అప్పటి రాష్ట్ర సినిమాటోగ్రఫీ మంత్రి అయిన శ్రీ పేర్ని నాని గారితో ఫోన్లో మాట్లాడాను. టిక్కెట్ల ధరల విషయం మంత్రి గారితో మాట్లాడి చెప్తారని ఆయన నాతో చెప్పారు. ఆ తర్వాత ఒకరోజు మంత్రి గారు నాకు ఫోన్ చేసి ముఖ్యమంత్రి గారి ముందు మీతో 1-to-1 కలుస్తారని చెప్పారు, లంచ్కి రావాలని చెప్పారంటూ డేట్ ఇచ్చారు. సో ముఖ్యమంత్రి గారి ఆహ్వానం మేరకే నేను సీఎం గారి నివాసానికి వెళ్ళాను. నన్ను వాళ్ళు చాలా సాదరంగా ఆహ్వానించారు. లంచ్ చేస్తున్న సమయంలో నేను సినీ పరిశ్రమ ఇబ్బందులు ఏంటి అనేది నేను అప్పటి సీఎం జగన్కి వివరించాను. అండ్ ఇండస్ట్రీకి జగన్ కు మధ్య గ్యాప్ ఉందని అందరూ అనుకుంటున్నారని, సమయం ఇస్తే అందరం కలిసి వచ్చి మిమ్మల్ని కలుస్తామని చిరంజీవి జగన్ కి తెలిపినట్టుగా చెప్పారు. అండ్ కొన్ని రోజుల తర్వాత మంత్రి శ్రీ పేర్ని నాని గారు నాకు ఫోన్ చేసి కోవిడ్ సెకండ్ వేవ్ ఉంది కాబట్టి మీరు ఎక్కువ మంది వద్దు, 5గురు మాత్రమే వస్తే బాగుంటుందని ఆయన చెప్పారట. సో నేను ఇప్పుడు ఒక 10 మంది వస్తామని చెప్పినా కూడా ఆయన సరే అని అందరినీ ఆహ్వానించారు, డేట్ కూడా ఫిక్స్ చేశారు. అప్పుడు ఇది మనం కొంచెం క్లియర్గా వినాలి. అప్పుడు నేను బాలకృష్ణ గారిని ఫోన్ ద్వారా సంప్రదించడానికి ప్రయత్నించాను. అంటే మాతో పాటు బాలకృష్ణను కూడా తీసుకువెళ్లేందుకు మాట్లాడటానికి ఆయన సలహాల కోసం సంప్రదించాను. ఆయన అన్నిసార్లు ఫోన్ చేసినా కూడా నాకు అందుబాటులోకి రాలేదు. సో జెమినీ కిరణ్ గారికి చెప్పాను, మీరు వెళ్ళి బాలకృష్ణ గారిని కలవండి అని. ఆయన 3 సార్లు ప్రయత్నించినా కూడా బాలకృష్ణ గారిని కలవలేకపోయారు.
దాంతో నేను ఒక ఫ్లైట్ ఏర్పాటు చేసుకుని ఆర్ నారాయణ మూర్తి గారితో సహా ఇంకొంతమంది వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలిశాము. ఆ సమయంలో నేను అప్పటి ముఖ్యమంత్రి అయిన జగన్ గారితో సినిమా పరిశ్రమ ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని నేను వివరించాను. సినీ పరిశ్రమకి ప్రభుత్వ సహకారం అందించాలని కోరాను. అందుకు అక్కడున్న వాళ్ళందరూ కూడా సాక్ష్యమే. నేను ఆ రకమైన చొరవ తీసుకోవడం వల్లనే అప్పుడు ప్రభుత్వం సినిమా టికెట్ల రేట్ల ధరల పెంపుదలకు అంగీకరించింది. ఆ నిర్ణయం సినీ పరిశ్రమకి ఎంతో కొంత మేలు చేసింది అని చెప్తున్నారు. ఆ నిర్ణయం వల్లే నేను చొరవ తీసుకుని సీఎంతో మాట్లాడిన కారణంగానే ఆ రోజు మీ సినిమా అంటే బాలకృష్ణ సినిమా వీరనరసింహారెడ్డికైనా, నా సినిమా అంటే చిరంజీవి సినిమా వాల్తేరు వీరయ్య సినిమాకైనా టికెట్ రేట్స్ పెంచడానికి కారణమైంది అని చెప్తున్నారు. సో తద్వారా ఇటు నిర్మాతలకి అటు డిస్ట్రిబ్యూటర్లకు ఎగ్జిబిటర్లకు లాభం చేకూరింది. నేను రాష్ట్ర ముఖ్యమంత్రితోనైనా సామాన్యుడితోనైనా నా సహజ సిద్ధమైన ధోరణిలోనే గౌరవం ఇచ్చిపుచ్చుకునే విధానంలోనే మాట్లాడతాను. నేను ప్రస్తుతం ఇండియాలో లేను కనుక పత్రికా ప్రకటన ద్వారా జరిగిన వాస్తవాన్ని అందరికీ తెలియజేస్తున్నాను. ఇట్లు కె చిరంజీవి. సో ఇది ఇవాళ ఏపీ అసెంబ్లీలో కామినేని శ్రీనివాస్ చేసిన వ్యాఖ్యలపై బాలకృష్ణ స్పందనకి సంబంధించి చిరంజీవి ఇచ్చిన క్లారిటీ. సెప్టెంబర్ 25న జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశంలో గౌరవ శాసనసభ్యులు శ్రీ కామినేని శ్రీనివాస్ గారు మాట్లాడిన అంశంపై గౌరవ శాసనసభ్యులు శ్రీ నందమూరి బాలకృష్ణ గారు స్పందిస్తూ మాట్లాడిన మాటల్లో నా పేరు అంటే చిరంజీవి పేరు ప్రస్తావనకు రావడం జరిగింది. అసెంబ్లీ వేదికగా బాలకృష్ణ గారు మాట్లాడుతూ కామినేని శ్రీనివాస్ గారు చెప్పినట్లుగా చిరంజీవి గారేమి గట్టిగా అడిగితే అప్పుడు ఆ జగన్ దిగొచ్చారు అన్నది అబద్ధం, గట్టిగా ఎవ్వడూ అడగలేదు అక్కడ అంటూ ఆయనంత పెద్ద గట్టిగా చెప్తే ఈయన దిగొచ్చాడా అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలపై ప్రస్తుతం చిరంజీవి ఈ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు ఈ పత్రికా ప్రకటనతో.